ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. కైలాసే కమనీయ రత్నఖచితం కల్పద్రుమూలే స్థితం కర్పూర స్ఫటికేందు సుందరతనం కాత్యాయని సేవితం. ఇది మహాశ్లోకం, మనందరికీ తెలుసు. ప్రస్తుతం నేను నేపాల్ మహానగరంలో ఉన్నాను. ఇక్కడ అత్యంత దివ్యమైనటువంటి వైదిక కార్యక్రమాలను చేసుకుంటూ ముక్తినాథ పరిక్రమణం కూడా చేసి మనము నేపాల్కి చేరుకుంటాం జరిగింది. మనము గత ఐదు సంవత్సరాల నుంచి మానస సరోవర యాత్ర గురించి మనం తెలుసుకున్నట్లయితే భారతీయులకి ఏమాత్రము పర్మిషన్ ఇవ్వట్లేదు. భారతీయ పాస్పోర్ట్ ఉన్నటువంటి వారికి ఈ యొక్క మానస సరోవరం కైలాస్ పరిక్రమణకి ఆ యొక్క క్యాంపస్కి వెళ్ళటానికి పర్మిషన్ లేదు. ఇతర దేశస్తులందరూ కూడా వెళ్ళేటువంటి సౌలభ్యం ఉన్నది. ఇప్పుడు మనకు అందినటువంటి తాజా వార్త ప్రకారంగా నేపాల్ నగరంలోనే నా మిత్రులు, మేము గత రెండు పర్యాయాలు మానస సరోవరం అతనితోనే వెళ్ళటం జరిగింది. చాలా చక్కగా మానస సరోవరం తీసుకెళ్లారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఒప్పందాల ప్రకారంగా మానస సరోవర యాత్ర ప్రారంభం కానుంది. కాబట్టి ఇది ఎవరము కూడా జార విడుచుకోకుండా ఈ యాత్ర మన జీవితకాలంలో తప్పనిసరిగా మనం ఒకసారి చేయాలి. చాలామందికి సందేహాలు ఉంటాయి, హెలికాప్టర్లో వెళ్ళొచ్చా, నడుచుకుంటూ వెళ్ళొచ్చా, ఇక్కడ ఎలాంటి వాళ్ళు మనల్ని తీసుకువెళ్తారని. ఇప్పుడు మీకు ఒక గమ్మత్తైన విషయాన్ని చెప్తాను, వినండి. ఎకో ట్రాక్స్ అనేటువంటి వాళ్ళు eco trekking sense nineteen ninety two నుంచి వారు ట్రక్కింగ్ చేసేటువంటి వాళ్ళకి, అలాగే ఈ యొక్క పరిక్రమణ చేసేటువంటి వారికి, ఈ యొక్క ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించేటువంటి వారికి, ఈ నేపాల్ పరిసర ప్రాంతాలలో తిరిగేటువంటి భారతీయ, విదేశ, చైనా ఇత్యాది దేశాల వారందరికీ కూడా అత్యంత చవక ధరతో, ముఖ్యంగా మనిషి యొక్క ట్రీట్మెంట్ చాలా గొప్పగా ఉంటుంది. అతనే నా మిత్రుడు బిమల్ నిహార్కి. ఆ యొక్క బిమల్ నిహార్కి ఇక్కడ నేపాల్లో స్థిరవాసి. ఆయన ద్వారా ఎంతోమంది స్వామీజీలు, ఎంతోమంది గొప్ప గొప్ప వారు ఈ యొక్క మానస సరోవర యాత్రని దిగ్విజయంగా పూర్తి చేసుకున్నారు. ఇంతవరకు కూడా గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఎప్పుడూ కూడా ఒక్క ప్రమాదము కూడా బిమల్ నిహారికి ఖాతాలో లేదు అంటే అతని ట్రీట్మెంట్ గురించి మీరు ఆలోచించండి. ఇంత గొప్ప యాత్ర మానస సరోవర కైలాస యాత్ర, ఇది చాలా గొప్ప యాత్ర, అత్యంత ఉత్కృష్టమైనటువంటిది. జీవితంలో మళ్ళా మనం పుట్టమండి ఇక్కడికి వెళితే, ఇదైతే గ్యారంటీ. ఇతను బిమల నిహారికి అనే అతను ఇరవై ఎనిమిది సార్లు పరిక్రమణ చేశాడు.
ఎంతో ప్రేమగా ఉంటాడు, శాకాహారి పైగా. ఎందుకంటే ఇక్కడ చాలామంది మోసగాళ్ళు ఉంటారు, మనకి తెలుసు. అయినప్పటికీ నేను పర్సనల్గా చెప్తున్నాను, తప్పకుండా విశ్వసించవచ్చు. ఆయనకు సంబంధించినటువంటి కంపెనీ ఏదైతే కనుక ఈసీఓ ట్రాక్ అనేటువంటి కంపెనీకి సంబంధించినటువంటి one of the director Shiva గారు మనతో ఉన్నారు, నేపాల్ వాస్తవి. ఈయన హిందీలో మాట్లాడతారు. నేను నాకు ఉన్నటువంటి ఏదైతే అనుమానాలు ఉన్నాయో, మనకు ఉన్నటువంటి అనుమానాలు వాటిని అడుగుతాను. తప్పకుండా మనము వన్ బై వన్ అన్నిటినీ తెలుసుకుందాం. ఏక్ దిన్ యహా హో గయా గ్యారह దిన్ మే और दस दिन
नहीं, ग्यारह नहीं, ग्यारह प्लस एक बारह दिन।
ఓ గ్యారా ప్లస్ ఓకే, మనకి పదకొండు ప్లస్ వన్ డే నేపాల్ అంటే టోటల్గా పన్నెండు రోజులు. మనకి మానసరోవర యాత్ర పదకొండు రోజులు లెక్క. पहला दिन कैसा रहता है?
नेपाल आने से नेपाल नहीं, पहला दिन तो आप आके बैठ सकता है ना, तो थोड़ा रिलैक्स करके बैठने का। तो नेक्स्ट डे मॉर्निंग में आपका थोड़ा जो पशुपति दर्शन से करा के आफ्टरनून और इवनिंग में हमारा ब्रीफिंग आएगा।
ब्रीफिंग
ब्रीफिंग ग्रुप के साथ हम बात करके आपका थोड़ा इन्फॉर्मेशन कैसे करना है, क्या खाना है, हमको उधर ट्रिप में क्या क्या मिलता है, सुबह का खाना, दिन का खाना, नाश्ता, गर्म पानी, नहाने का सब हम आपको बताएगा।
ओके,
ठीक है, थोड़ा इन्फॉर्मेशन देगा। आप वही से रूटीन से चलना होगा।
ओके.
तो कितना बजे जागना है, कितना बजे खाना है, हम कितना ट्रैवल करता है, हम कितना अल्टीट्यूड में जा रहा है, दिन में कितना किलोमीटर का ट्रैवल होता है, उस सबको बता के सब इन्फॉर्मेशन दे के हम हिसाब से चलता है।
మనము ఇక్కడి నుంచి పేరుంగ్ అనేటువంటి ఒక బార్డర్కి వెళ్తాము. అక్కడి నుంచి అక్కడికి మనం వెళ్ళేటప్పటికే మూడు వేల ఏడు వందల యాభై అడుగులు హైట్కి వెళ్తాము. అంటే ఇంచుమించుగా మనకి ఈ యొక్క కాఠ్మండు నుంచి ముక్తినాథ్ ఎంత హైట్లో ఉందో అంత హైట్కి వెళ్తాం. అక్కడే ఆక్సిజన్ అందటం చాలా కష్టం. ఇంకా అక్కడి నుంచి డే బై డే మన యొక్క యాత్ర ప్రారంభమవుతుంది. చలో ఠీక్ హై, ఏ
उधर दो रात बचेगा क्योंकि रेस्ट जाके रेस्ट करके उसके बाद सांगा मानसरोवर भी ऐसे जाएगा।
దో దిన్ వహీ సే పేరుంగ్ సే దో దిన్ లగా.
हाँ, नहीं नहीं, फिर दो दिन रहेगा ना।
ఓకే,
तो उसके बाद हम सांगा जाएगा, सांगा से मानसरोवर, मानसरोवर में जाके वो पूजा हवन ऐसे करके फिर हम कैलाश परिक्रमा करके फिर वापस आ जाएगा।
परिक्रमा
सेम ही एक ही रास्ता से।
एक ही अभी क्या है, सब लोग का मानस सरोवर में नहाना के बोल के इच्छा रहता है, मगर ठंडा मौसम में बहुत मुश्किल। आप कैसा करेंगे?
<laughs> तो हम क्या करके स्नान तो करना ही है, तो स्नान करने के बाद फिर हमारे पास थोड़ा गर्म पानी रहेगा, ठीक है, तो उसका ठंडी तो होके फिर हम गर्म कर देंगे।
<laughs> गरम करें।
हाँ जी,
चलो ठीक है। अभी नेपाल में आप तो फोर स्टार दे रहे हैं, आगे आगे होटल्स अच्छा रहते हैं क्या?
हाँ जी, हाँ जी। अभी अभी अच्छा होटल है, अभी उधर भी थ्री स्टार का लेवल का हो जाएगा।
हो जाएगा, सब सब स्टार ट्रीटमेंट होगा, सब स्टार।
हाँ जी, हाँ जी, हाँ जी। अभी अभी बहुत बहुत अपग्रेड है उधर भी।
अपग्रेड हो गया। चलो ठीक है, ये तो अच्छा बात है। मगर कोई दवा खाना के लिए, कुछ मेडिसिन के लिए, सर्दी हो गया, नहीं तो कुछ शुगर टैबलेट चाहिए, नहीं तो कुछ बिस्किट चाहिए, कुछ जूसेस चाहिए, मिलेगा क्या बाहर?
आ, हम भी लेके जाएगा, इधर से भी लेके जाएगा। तो अभी आपका डेली यूज करने का मेडिसिन है तो वो तो आप प्रिपेयर करके आना होगा।
ओके,
तो क्योंकि रास्ता में मिलेगा नहीं मिलेगा गारंटी तो नहीं होता है, कभी कभी तो नहीं मिलने सकता है ना, इसीलिए हम इन्फॉर्म करते हैं ना कि आपका तो रेगुलर मेडिसिन है तो लेके आने का।
रेगुलर मेडिसिन बिना छुट और क्या है मेडिसिन?
नहीं, और मेडिसिन तो हम हमसे लेके जाएगा। हम हमके पास मेडिकल बॉक्स होता है, तो मेडिकल में अल्टीट्यूड का ले डायमस खाना है, फीवर का खाना है, या कोल्ड का खाना है, जो भी हो जाएगा ना वो मेडिसिन हमके पास रहेगा।
ओके ओके, ये पूरा वेजिटेरियन ट्रीटमेंट होता है, non veg no, no non alcoholic, no smoking.
हाँ, पूरा वेजिटेरियन है। तो आ, नहीं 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 No smoking.
Okay, మన శివ గారు చెప్పేటువంటి విషయం ఏంటంటే, మనము యాత్రలో ఎక్కడికైనా వెళ్ళా కూడా మన పర్సనల్ మెడిసిన్స్ మనం తెచ్చుకోవాలి. ఎక్స్ట్రా మెడిసిన్స్ కొన్ని ఉంటాయి మనకి ఆక్సిజన్ అందక ఇబ్బంది పడే, అవి వాళ్ళు కొన్ని ఏర్పాటు చేస్తారు. కొన్ని మనం యాత్రలో తెచ్చుకోవాల్సిన ముందుగా గైడ్ లైన్స్ ఇస్తారు, అవి మనం తెచ్చుకోవాలి. ఇదంతా vegetarian trip, no smoking, no alcoholic, ఎక్కడా కూడా ఇటువంటివి ఉండవు. ఇంకొకటి, కాఠ్మండ్లో మనకి ఫోర్ స్టార్ ట్రీట్మెంట్ ఉంటుంది. దీని తర్వాత వెళ్ళేటువంటి సాగా కానీ, సరోవర్, మానస్ సరోవర్ కానీ ఇత్యాది ప్రదేశాలంతా కూడా ఇప్పుడంతా three star four star hotels వచ్చాయి. చాలా చక్కగా ఇక్కడలాగానే అక్కడ కూడా వ్యవస్థలు ఉన్నాయి. గ్యారంటీ బాగా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ యాత్రలో పాల్గొనండి అని చెప్తున్నారు. దానికి సంబంధించి మనం మానస సరోవర్లో మనం వెళ్తాం. ఇక్కడి నుంచి బయలుదేరిన తర్వాత నాలుగో రోజుకి అక్కడ చేరుకుంటాం. ఐదు, ఆరు, ఏడు ఈ మూడు రోజులు అక్కడ ఉంటాం. ఎందుకంటే పరిక్రమణ చేయాలి కాబట్టి త్రీ నైట్స్. దాని తర్వాత మనము ఎనిమిదో రోజు బయలుదేరి ఎనిమిది, తొమ్మిది, పదో రోజుకి ఇక్కడ చేరుకుంటాం. మూడు రోజుల్లో ఇక్కడ చేరుకున్నాక పదకొండో రోజు ఇక్కడ మళ్ళీ మనకి ఈ యొక్క యాత్ర తీర్థాలు అవన్నీ ఇవ్వడం జరుగుతుంది. మానస సరోవర్ జలాలు అవి. ఇక్కడి నుంచి మనం return back to home town. ఇది వీళ్ళు చెప్పినటువంటి ప్లాను. ఏ ఇస్కా కిత్నా అవుతాయి?
अभी हमारा ये टू वीक्स का हॉलीडे, जो दो हफ्ता का ट्रिप होता है ना, वो इंडिया से आने जाने का, तो इसमें हमको दो तीन रात थ्री नाइट, क्योंकि मानव सरोवर में और देरापुक में, देरापुक थोड़ा थोड़ा बेसिक है, उधर स्टार लेवल नहीं है, तो बाकी जगह में पूरा स्टार लेवल का होटल मिलेगा।
ओके ओके,
तो सुबह का, शाम का, दिन का खाने का वो खुद हमका किचन टीम है, और खुद बना के खुआएगा, ठीक है।
ओके, ओ ओ ओ मालूम है, हम हम भी देखा है।
हाँ, तो तो गर्म पानी हमको आपको चाय, गर्म पानी, कॉफ़ी, वो सेल्फ सर्विस है, ठीक है। तो आपको थोड़ा तो बटर है ना, बटर लेके आने का, बटर में हम गर्म पानी डाल देंगे, आप वैसे पीने का, ये सब इंतजाम हम करेंगे।
बटर
आपको उधर से सिर्फ जाने आने के लिए को तकलीफ नहीं है। तो इसका टोटल अभी इसका रेट अभी उधर से थोड़ा जो तिब्बत ट्रैवल परमिट है ना, टी टी बी से इसका कॉस्ट फाइनल तो नहीं है। जब हमका इन्फॉर्मेशन मिला है, अब तक का इन्फॉर्मेशन से दो लाख इंडियन करेंसी में हो जाएगा।
दूसरा क्या है, अभी आ, हम ये यात्रा कितना दिन रहता है, हम लोग को कैसा यहाँ पे आने का है क्या, हमारा हैदराबाद से आप यहाँ पे लेके आएगा क्या?
या तो अभी नेपाल आने का तो दो ही रास्ता है, एक by flight by land, दोनों से आ सकता है।
okay
तो बाई लैंड अब कैलाश टूर का भी ऑप्शन बहुत है।
ओके
अभी कैलाश टूर काठमांडू से लासा फ्लाइट करके भी कैलाश आ सकते हैं।
ओके।
तो हमारा दूसरा जगह है हिलसा से हेलीकॉप्टर से भी हो जाएगा। तो नॉर्मल रूट है वो by land from Kathmandu, Kathmandu to Kathmandu का वो कैलाश का यात्रा होता है ग्यारह दिन, ग्यारह दिन का Eleven days.
ग्यारह दिन, इलेवन डेज।
फिर हम क्या करेंगे तो कैलाश जाने के पहले हम आपको एक दिन काठमांडू में प्रिपरेशन दे के भी रखेगा, Pashupati का दर्शन कराएगा, काठमांडू थोड़ा घुमा के अच्छा तरफ से आपका इक्विपमेंट चेक करके आपका सब प्रिपेयर करके बाद में हम चल जाए।
Okay.
तो इतना आके जल्दी आके फिर जल्दी नहीं होता है ना, थोड़ा रेस्ट करके आपको देखभाल करके पशुपति दर्शन करा के जाएगा।
नेपाल टू नेपाल आप पैकेज बात कर रहे हैं, ठीक है।
हाँ जी हाँ जी।
नेपाल में आप क्या है, सभी को एक रूम में लगाएगा?
नहीं नहीं, हमें वो four star hotel royal city है ना, ऐसे होटल में हम आपका रहने का व्यवस्था करेगा, खाने का, बैठने का। तो हम आपको एयरपोर्ट से पिकअप करना होगा, अदर बॉर्डर से पिकअप करना होगा। वो पिकअप करके काठमांडू लाके हम ऐसे होटल में फोर स्टार होटल में रख के आपका थोड़ा सब मैनेजमेंट करके फिर बाद में हम हमारा जो टीम होता है तो टीम के साथ चलेंगे।
ఈయన ఏం చెప్తున్నారంటే నేపాల్ టు నేపాల్ ఈ యాత్ర ఉంటుంది. ఇది పదకొండు రోజుల యాత్ర. మనం నేపాల్కి చేరుకున్న తర్వాత ఇక్కడ ఫోర్ స్టార్ హోటల్లో మనకి వ్యవస్థ ఏర్పాటు చేస్తారు. చలో ठीक है, फोर स्टार होटल में रूम का दस दस लोग को लगाएगा?
नहीं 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 नहीं, ऐसे कैसे होता है ना, एक रूम में दो, तो कभी कभी आपका इच्छा है तो तीन तक रख रख सकता है।
हाँ, రూమ్ పెద్దగా ఉంటే కనుక ఫోర్ స్టార్ హోటల్లో రూమ్లో ముగ్గురిని అలాట్ చేస్తారు, లేకపోతే ఒక రూమ్కి ఇద్దరిని మాత్రమే ఇక్కడ ఏర్పాటు చేస్తారు. వన్ డే పూర్తిగా కాఠ్మండూలో ఉన్నటువంటి Pashupatinath temple, Guhyeshwari temple, Buddha statues ఇత్యాది అన్నింటినీ చూపించి మనకి ప్రిపరేషన్ క్లాస్ చేసుకుంటారు. ఎలా వెళుతున్నాము, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, మనం చెప్పినటువంటి మెడిసిన్స్ అన్ని తెచ్చుకున్నామా లేదా, మన కిట్ అంతా కూడా పరిశీలించి వాళ్ళ కిట్టుని మనకిచ్చి మనతో పాటుగా ఒక వెహికల్ ఉంటుంది ఇక్కడి నుంచి. ఈ వెహికల్లో కారులో నలుగురు ఎవరైతే కనుక యాత్రా ట్రావెల్స్ ఉంటారో వాళ్ళు, వాళ్ళతో పాటుగా ఒక గైడ్ ఉంటాడు. ఒక గైడ్ను మస్ట్ అండ్ షుడ్గా పెడతాము. వీళ్లతో మీరంతా కూడా మమేకమై ఈ యాత్రని చేయవచ్చును అని ఆయన చెప్తున్నారు. మనము బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే చక్కటి వ్యవస్థ ఉంటుందండి, ఇందులో సందేహం లేదు. మీరు గూగుల్ కూడా చేయొచ్చు. ఎకో ట్రావెల్స్లో వీళ్ళు చాలా మంచి ఎక్స్పీరియన్స్ ట్రావెలర్స్, మంచిగా తీసుకెళ్తారు. వీళ్ళు చెప్పేది ఏంటంటే మనం ఒక థర్మల్ వేర్ బాటిల్ తెచ్చుకోవాలి, హాట్ వాటర్ ఎక్కువగా తాగుతూ ఉండాలి. హాట్ వాటర్ దగ్గర నుంచి నేపాల్ టు నేపాల్, నేపాల్ ఎయిర్పోర్ట్లో మీరు దిగినప్పటి నుంచి మిమ్మల్ని మళ్ళీ నేపాల్ ఎయిర్పోర్ట్లో దింపేంత వరకు మానస్ సరోవర్ టూర్ ట్వెల్వ్ డేస్ భోజనము, అకామిడేషను, టైం టు టైం అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్టు, టీ, కాఫీ ఏదైనా మనం మా మిల్క్ తాగుతాయి, అలాగే మధ్యాహ్నం లంచ్, నైట్ డిన్నరు, మధ్యలో ఎప్పుడైనా యాత్రలో స్నాక్స్, ఇవన్నిటినీ కూడా కలుపుకుని మనకి పర్మిట్స్ ఏదైతే టిబెట్ పర్మిట్లు ఉంటాయి, పర్మిట్ను, వెహికల్ ఛార్జీలు అన్నీ కలుపుకుని టూ ల్యాక్స్ నుంచి ఒక పదివేలు అటు ఇటు అవ్వచ్చు అంటున్నారు. అంతే, ప్రస్తుతానికైతే టూ ల్యాక్స్ అని అంటున్నారు. అది పెరగచ్చు, తరగచ్చు. ఒక రెండు లక్షలు పెట్టుకోవాలి. ఏ షాపింగ్లనో లేకపోతే గుళ్ళకు వెళ్ళినప్పుడు వేసేదనో, లేకపోతే ఇక్కడ లోకల్లో మనకి నచ్చినవి తిరగటానికనో, మనం కొనుక్కునే వాటికో మనం ఖర్చు పెట్టుకోవాలి. వీళ్ళకి మనం ఫర్ హెడ్ టూ ల్యాక్స్ ఇవ్వాలి. ఎక్కువ మంది ఉన్నారు కదా తగ్గించండి అని అని అడిగితే ఏమన్నా యాభై అరవై మంది ఉంటే పదివేలు తగ్గిస్తారేమో, అది కూడా వాళ్ళకి వర్త్ఫుల్ కాదు. ఎందుకంటే ఒకరోజు మనము ఇంట్లోంచి బయటకు వెళితేనే స్టార్ ట్రీట్మెంట్కి మనకి ఎంత ఖర్చు అవుతుందో తెలుస్తుంది. ఇంత కైలాస యాత్ర మనకి ఏది ఇంత కూడా మనకి ఏమి హామ్ జరగకుండా మళ్ళీ మనల్ని హోమ్ టౌన్కి పంపించడానికి బిమల్ నిహార్కి అండ్ టీం చాలా చాలా గొప్ప సేవ చేస్తారు. ప్రతి ఒక్కరూ ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మన కైలాస మానస సరోవర యాత్రలో పాల్గొనండి. తప్పకుండా అందరికీ కూడా ఆ మానస సరోవర యాత్ర అనుగ్రహము, పరమేశ్వరుణ్ణి ప్రత్యక్షంగా చూడొచ్చండి. నేను రెండు సార్లు వెళ్ళాను. నక్షత్రాలు నీళ్ళల్లో పడటము, ఆ యొక్క ఒక ఒక ఎమోషనల్ ఉంటుంది చూసారా, నభూతో నభవిష్యతి. మనము తల్లి గర్భం నుంచి ఎలా వచ్చామో మనకు తెలియదు, కానీ నేను చెప్తున్నాను, కైలాస సరోవర్ చూడంగానే మనకు అనిపిస్తుంది నేను మళ్ళీ పుట్టాను నాయన అని. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు యూటిలైజ్ చేసుకోండి. बहुत बहुत धन्यवाद शिवाजी, आपको बहुत अच्छा से एक्सप्लेन किया है।
धन्यवाद, thank you sir.
हमारा लोग से हम इस बार कंपलसरी यात्रा को आएंगे, साथ में चलेंगे।
तो साथ में चलेंगे।
<laughs> जय कैलाश।